రమేష్ తన ఆఫీస్ నుంచి త్వరగానే ఇంటికి రావడంతో anamika సంతోషపడింది. కానీ anamika అత్తయ్య శారద మాత్రం తన కొడుకుపై కోప్పడింది.
ఏంట్రా నువ్వు అసలు ఉద్యోగం చేస్తున్నావా లేదా? ఇట్లా ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికొచ్చేత్తనావు, ఏమైంది నీకు? మగాడు ఉద్యోగం చేస్తేనే కదా విలువ ఉండేది. ఉద్యోగం పేరుతో బయటికెళ్ళి బలాదూరు తిరుగులు తిరుగుతున్నావేంటి?
అయ్యో అమ్మా, అదేం లేదమ్మా, ఆఫీస్లో నా పని మొత్తం అయిపోయింది. ఇంకేం పని లేకపోవడంతో నేను వెంటనే వచ్చేసానమ్మా.
చూడు బాబు, ఇది నీ జీవితం, నువ్వు ఎట్టాగైనా బతకొచ్చు, కానీ నీ కుటుంబాన్ని మాత్రం గుర్తు పెట్టుకోనుంటే చాలు. ఏవండి, మీకు టీ తీసుకురానా?
వద్దనామిక, నేను స్నానం చేసొస్తాను. అన్నట్టు మర్చిపోయాను, నా స్నేహితుడు రంగా ఉన్నాడు కదా, వాళ్ళింటికి మనల్ని ఆహ్వానించాడు. సాయంత్రం పూట అలా కాసేపు వాళ్ళింటికి వెళ్ళొచ్చేద్దాం, నువ్వు కూడా తయారవ్వు.
అలాగేనండి.
అలా anamika రమేష్లు మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఇక అక్కడే ఉన్న శారద మాత్రం తన భర్త ప్రసాద్తో ఇలా అంటుంది.
చూసారా, నన్ను మరి తీసుకోకుండానే వాళ్ళిద్దరు బయటికి వెళ్తున్నారు. రాను రాను తల్లి అంటే గౌరవం లేదు ఈడికి. పెళ్ళాం వచ్చాక ఎదవా తల్లిని మర్చిపోయాడు.
ఏమే, వాళ్ళేదో సరదాగా వెళ్ళాలనుకుంటున్నారు, నీకేంటి సమస్య? వాళ్ళకి కొత్తగా పెళ్ళైందిగా, వాళ్ళనట్ట వదిలేయ్.
కొడుకుని కన్నదే వదిలేయడానికి కాదు, నా కొడుకు నా ఇష్టం. అయినా 10 నెలల కడుపులో మోసుంటే మీకు నా బాధ అర్థమయ్యేది. అయ్యేం లేదుగా మీకు, తినడం తిరగడం తప్ప ఇంకేం తెలుసు మీకు. కుటుంబ బాధ్యతలు లేవు, కొడుకుని దారిలో పెట్టాలని లేదు మీకు.
అబ్బబ్బా, ఇంట్లో ఉంటే నాతో ఒకటే ఆట ఆడుకుంటావుగా. ఆ నోటికి తాళం వేసి కాసేపు విశ్రాంతి ఇవ్వచ్చుగా నీ నోటికి. చెప్పిందే చెప్తా ఉంటావు.
నాకు తెలుసు మీరు మారరు, మీ బతుకంతా ఇంతే. నాపై అరవడం తప్ప మీకు ఇంకేమీ రాదు.
ఇంట్లో ఒక్క క్షణం ఉండలేనే, నీకో నమస్కారం అంటూ ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రసాద్ వెళ్ళిన తర్వాత శారద తనలో తానే గొణుక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రమేష్, anamika ఇద్దరు వస్తారు. అందంగా ముస్తాబైన వారిని చూసి శారదకు కోపం తన్నుకొస్తుంది.
బయటికి వెళ్తున్నారు, డబ్బులు కాస్త చూసి ఖర్చు పెట్టండి. డబ్బులు ఊరకే రావు, కష్టపడితేనే వస్తాయి. చాలామంది నెల మొత్తం కష్టపడితే వచ్చే జీతం డబ్బుల్ని క్షణంలో ఖర్చు చేస్తా ఉంటారు. అందుకే అట్ట మీరు చేయబాకండి.
లేదులేమ్మా, అలా మేమెందుకు చేస్తాం చెప్పు. ఆ రవిగాడి ఇంటికి వెళ్ళి సరాసరి ఇంటికే వస్తాం, ఇంకెక్కడికి వెళ్ళాం.
సరే సర్లే, మా anamika త్వరగా వచ్చి వంట పని చూసుకో. నాకు కూడా కాస్త పనుందే, బయటికి వెళ్తున్నా, రావడానికి ఆలస్యం అవ్వచ్చు. అలాగే అత్తయ్య.
అలా anamika రమేష్ అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక వీధిలో వెళ్తూ ఉండగా anamika చాలా సంతోషంగా ఉంటుంది. అది గమనించిన రమేష్, ఏంటి ఇంటి నుంచి బయటకు వచ్చావుగా, అందుకే సంతోషపడుతున్నావా?
అవునండి, మీరు ఉద్యోగానికి వెళ్ళిపోతారు, నేనేమో ఇంట్లో ఒంటరిగా ఉండాలి. అత్తయ్య కూడా నాతో సరిగా మాట్లాడరు. ఇప్పుడేదో జైలు నుంచి బయటకు వచ్చినట్లు అనిపిస్తుంది తెలుసా. ఇలా మీరు వారానికి ఒక్కసారైనా నన్ను బయటకు తీసుకెళ్తే చాలా బాగుంటుందండి.
అవునవును, అందుకే కదా నేను ఆఫీస్కి మధ్యాహ్నం నుంచి సెలవు పెట్టి మరీ వచ్చేసాను. ఇదంతా నీకోసమే చేస్తున్నాను.
ఏంటండి, మీరు సెలవు పెట్టి మరీ వచ్చారా నా కోసం?
అవును మరి, నువ్వు ఇంట్లో ఒంటరిగానే ఉంటావు. కనీసం వారంలో ఒక్కసారైనా నిన్ను ఇలా బయటికి తీసుకొస్తేనే కదా కాస్తైనా నువ్వు సంతోషపడతావు. అందుకే ఇలా చేశాను.
అంటే మీ స్నేహితుడు రవి పిలిచిన విషయం వాస్తవం కాదా, అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇక వాటి గురించి ఆలోచించుకు. నీకు ఐస్ క్రీమ్ తినాలనుందా? అదిగో అక్కడ ఐస్ క్రీమ్ బండుంది, కొనిపెడతానురా, తిందుగాని. అలా రమేష్ అనామికలు ఐస్ క్రీమ్ తీసుకుని తింటూ ముందుకు సాగుతారు. anamika మాత్రం పంజరంలో నుంచి బయటపడ్డ చిలకలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తనకు పూల మొక్కలు కనిపిస్తాయి. వాటిని చూసి,
ఏమండి ఏమండి, ఆ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి మొక్కలు మన ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదండి.
ఏంటనామిక నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? నువ్వు చిన్నతనం నుంచి ధనవంతురాలివే కదా. నీలాంటి గొప్పింటమ్మాయిలు ఇలాంటి మొక్కల్ని చూసి ఇష్టపడ్డమేంటి? ఇప్పుడేంటి వాటిని తీసుకోవాలంతేనా?
2 రోజా మొక్కలు కొని తీసుకెళ్దామండి.
అయ్యయ్యో, అంత పని మాత్రం చేయకు. ఇంట్లో అమ్మ అస్సలు ఒప్పుకోదు. మొక్కలంటే అమ్మకి అంతగా ఇష్టం ఉండదు. ఒకసారి మా నాన్న మా అమ్మ కోసమని రోజా మొక్కలు తీసుకొస్తే వాటిని విసిరి కొట్టింది. రోజు వాటికి నీళ్లు పోసి పెంచాలని, అలాగే ఆకులు రాలితే ఆ ప్రదేశం అంతా దరిద్రంగా ఉంటుందని నాన్నని అరిచి మరీ ఆ మొక్కల్ని వెనక్కిచ్చి పంపేసింది తెలుసా?
ఏంటండి అత్త ఇలా ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం?
మనం ఏం చేయలేం, కానీ ఇంకాసేపు అలా తిరుగుదాం. ఈ ఐస్ క్రీమ్ అయిపోయేలోపు తిరిగి ఆ తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగేనండి.
అలా anamika రమేష్ ఐస్ క్రీం తింటూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తారు. అలా వెళ్తూ ఉంటే కొంత దూరంలో వారికి శారద ఎదురుపడుతుంది. ఐస్ క్రీం తింటున్న కొడుకు కోడల్ని చూసి కోపంతో ఊగిపోతుంది.
ఏంట్రా నువ్వు చేసే పని? నేను ముందే చెప్పాను కదా anamika, డబ్బుల్ని అనవసరంగా ఖర్చు పెట్టొద్దని చెప్పానా లేదా? నా మాట అనకుండా ఇటు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారే. అత్తయ్య, అది కాదు అత్తయ్య.
అమ్మా, మేము ఇది మాత్రమే తీసుకున్నాం, ఇంకేం కొనలేదమ్మా
ముందు ఇంటికి రండి, ఇక్కడ మాట్లాడుకునేదేం ఉండదు. ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకుందాం
అంటూ శారద కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెళ్ళిన తర్వాత అనామికకు భయం పట్టుకుంటుంది. రమేష్ ధైర్యం చెప్తాడు.
అత్తయ్య ఎప్పుడు ఇలానే చేస్తుంది, అందుకే ఆవిడతో మాట్లాడాలంటేనే నాకు భయం. నేను ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. పక్కింటి వారితో మాట్లాడితే వాళ్ళు నాకేవేవో నేర్పిస్తారని వాళ్ళతోటి మాట్లాడొద్దని అంటుంది అత్తయ్య. ఇంకేం చేయమంటారు నన్ను?
చూడనామిక, నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి. ఎవరి గురించి ఆలోచించొద్దు, నీకు నచ్చినట్లు బ్రతుకు.
అయితే నేను వ్యవసాయం చేస్తాను. పంటలు పండించడం అంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి, నువ్వు ధనవంతురాలివి కదా, వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపిస్తుంది నీకు?
అదేంటో నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేయాలని ఆశగా ఉండేది. నేను ధనవంతురాల్ని కావడం వల్ల ఆ పనిని అందరూ చేయొద్దు అని చెప్పేవారు. ఇప్పుడు మీరు కూడా అలాగే అంటున్నారు.
నేనేమి నీకు అడ్డు చెప్పను anamika, కానీ నువ్వు చేసే ముందు అమ్మను ఒక్కసారి అడిగి చేస్తే బాగుంటుంది. అలా రమేష్ అనామికలు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళగానే శారద చాలా కోపంగా ఉంటుంది. మౌనంగానే రమేష్ అనామికలు తమ గదిలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి అందరికీ anamika భోజనం వడ్డిస్తూ ఉండగా శారద మాత్రం,
ఏంటో ఈ కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఒక కూరగాయ కూడా మంచిగా ఉండట్లేదు. ఏవేవో రసాయనాలు వేసి తాజాగా ఉండేలా చేస్తున్నారు. ఆకుకూరలు అయితే అసలు వాడిపోవడమే లేదు. ఏ తినాలన్నా భయం వేస్తుంది.
అయితే తినబాకు శారదా. నాన్న, అమ్మ దగ్గర చివాట్లు తినాలని అనిపిస్తుందా ఏంటి మీకు? ముందు తినండి నాన్న. శారద మాటలు విన్న అనామికకి అప్పుడే ఒక చక్కటి ఆలోచన వస్తుంది. తన మనసులోని మాటని అందరి ముందు ఉంచుతుంది anamika.
అత్తయ్య, నేను కూరగాయల్ని పండిద్దామని అనుకుంటున్నాను. ఏంటమ్మా, నీకు ప్రశాంతంగా ఉండాలని లేదా? రోజు వార్తలు చూస్తున్నావుగా, చాలామంది రైతులు తమ పంటలు సరిగ్గా పండట్లేదని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినా ఆ పనులు నీకెందుకు? నువ్వు ధనవంతురాలివి, ఆ కర్మ నీకేం పట్టలేదుగా. ప్రశాంతంగా ఇంట్లో ఉండు.
శారదలా అనటంతో anamika మౌనంగా ఉండిపోతుంది. కాసేపటి తర్వాత అనామికకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. తన ఇంటి మేడపైన కూరగాయలు పండించాలి అనుకుంటుంది. అదే విషయం శారదతో కూడా చెప్తుంది.
నేను ఇంటి మేడపై కూరగాయలు పండిస్తాను అత్తయ్య. అట్టాగేనమ్మా, నీ ఇష్టం. నువ్వు అట్ట చేస్తే ఇంకా మంచిది. కూరగాయలు కొనాల్సిన పని ఉండదు. తాజా తాజా కూరగాయలు మన ఇంట్లోనే ఉంటాయి.
అలా శారద చెప్పటంతో anamika సంతోషిస్తుంది. ఇక ఆ ఆనందంతోనే ఆ రోజు నుంచే తన ఇంటి మేడపై కూరగాయలు పండించటం మొదలు పెడుతుంది. అలా 3 నెలల్లోనే మేడపై అన్ని రకాల కూరగాయలు కాస్తాయి. వాటిని చూసి చాలా ఆనందిస్తుంది anamika. ఆహా anamika, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావుగా. ఇలా కూరగాయలు పండించటం వల్ల నువ్వెంత ఫేమస్ అయిపోయావో నీకు తెలుసా?
నేను ఫేమస్ అవడం ఏంటండి?
ఎప్పుడు నిన్ను ఏదో ఒక మాట అనే అమ్మా ఇప్పుడు నువ్వు ఇలా కూరగాయలు పండిస్తుంటే చాలా గర్వపడుతుంది. పైగా ఊళ్ళో అందరికీ విషయం చెప్తుంది తెలుసా? అందరు నిన్ను తెగ మెచ్చుకుంటున్నారు.
చాలా సంతోషమండి. ఇలా మేడపై మొక్కలు పెంచుతుంటే నా ఒంటరితనం పూర్తిగా మాయమైపోయిందండి. నాకు తెలియకుండానే ఏదో ఉల్లాసం, ఉత్సాహం నాలోకి వచ్చాయి. నిజంగా ఇదొక గొప్ప విషయం.
అలా anamika రమేష్ మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి శారద ఊరి జనాలందరినీ తీసుకొస్తుంది. వారంతా మేడపై ఉన్న కూరగాయల పంటని చూసి ఆశ్చర్యపోతారు.
అమ్మ anamika, చాలా గొప్ప పని చేసావమ్మా. వీళ్ళు కూడా నీలాగానే కూరగాయలు పండిద్దామని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చా. చూడండి, మేడపై కూరగాయలు సాగు చేయడం అంటే మనం బిడ్డల్ని పెంచుతున్నామని అర్థం. ఇలా చేయడం వలన మనకి తాజా కూరగాయలతో పాటు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నందుకు చాలా సంతోషం. మీకు నా సహాయం ఎప్పుడూ ఉంటుంది.
అలా anamika అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. anamika తెలివితేటల్ని చూసి అక్కడికి వచ్చిన వాళ్ళంతా చప్పట్లు కొట్టి మరీ అభినందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కొన్ని రోజుల నుంచి సాయంత్రం అయ్యేసరికి విపరీతంగా చలివేయటం వల్ల anamika, అంజలి, అవనిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చలికి ఇబ్బంది పడుతూనే ఇంటి పనులు చేసుకుంటూ పోతున్నారు ఆ ముగ్గురు కోడళ్ళు. ఇక అత్తగారు శారద మాత్రం తమ కోడళ్లలో వచ్చిన మార్పుని చూసి చాలా కోపంగా ఉంటుంది. అలా ఒకరోజు
అమ్మా అవనే, అవనే, నిన్నేనమ్మా పిలుస్తున్నాను, వినిపించట్లేదా? చెవులు పని చేయట్లేదా నీకు?
అవని దుప్పటి కప్పుకొని అక్కడికొస్తుంది.
ఏంటో చెప్పండి అత్తయ్య. ఆ దుప్పటి కప్పుకోవడం ఏంటి? అట్ట నీరస పడిపోవడం ఏంటి నువ్వు? నేను చూస్తుంటే నాకన్నా ముందుగానే ముసల్దానం అయినట్లు అనిపిస్తుంది నాకు. అత్తయ్య, చలి చంపేస్తుంది. మీకు చలి వేయట్లేదా? నాకైతే కష్టంగా ఉంది, గజగజ వణికిపోతున్నాను అత్తయ్య. ఈ వయసులో నువ్వనాల్సిన మాటలేనా అవి? ఈ ఇంటి పని సరిగ్గా చేయట్లేదు, కనీసం వంట పని కూడా ఏమి అనుకోవడం లేదు. చలికాలం పేరుతో మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారే, ఏంటమ్మా మీరు?
శారదలా అనగానే అవనికి కోపం తన్నుకొస్తుంది. ఆ కోపంలోనే అప్పటి వరకు తన అత్తగారిని ఏమీ అనని అవని ఆ క్షణంలో కోపాన్ని ఆపుకోలేకపోతుంది. వెంటనే తన అత్తని చూసి,
మీరెప్పుడు ఇంతేనా? ఏం మారా మీరు? మీకెప్పుడు మీ ధ్యాసేనా? మీ గురించి ఆలోచించాలి, మీరు చెప్పే పనులే చేయాలి, మీకు నచ్చినట్టు ఉండాలి, అన్నీ మీ ఇష్ట ప్రకారంగానే సాగాలి కదా. ఇంట్లో ఇంకా ఇద్దరు కోడళ్ళున్నారు, వాళ్ళనేమనరు, నన్ను మాత్రం మాటలతో గుచ్చి గుచ్చి పొడుస్తారు కదా. ఇక చాలు, నోరు పెద్దదవుతుంది. మీరలా మాట్లాడితే మా నోర్లు కూడా అలాగే మాట్లాడతాయి అత్తయ్య. మీ కోపం మీ ఇద్దరి కోడళ్లపై చూపించుకోండి, నా పైన కాదు
అంటూ అవని చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన చిన్న కోడల్ని చూసి శారదకు చెప్పలేనంత కోపం వస్తుంది. ఇక ఆ కోపంలోనే మిగిలిన ఇద్దరు కోడళ్ల దగ్గరకు వెళ్తుంది. ముందుగా అంజలి గదిలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే మంచంపై బట్టల కుప్ప ఉంటుంది. చాలా పెద్దగా ఉన్న ఆ బట్టల కుప్పను చూసి కంగారు పడుతూ అంజలిని పిలుస్తుంది.
అమ్మా అంజలి, అంజలి, ఏమైపోయావమ్మా? ఈ బట్టల కుప్పేంటి? అసలు ఇంట్లో ఉన్నావా లేవా నువ్వు? ఇదిగో ఇక్కడే ఉన్నాను అత్తయ్య. ఎక్కడమ్మా? నాకు నీ మాటలు వినిపిస్తున్నాయి, నువ్వు కనిపించట్లా. ఎక్కడున్నావమ్మా? ఇదిగో అత్తయ్య, ఈ బట్టల కుప్ప కింద ఉన్నాను.
బట్టల కుప్ప కింద ఉన్న అంజలిని చూసి శారదకు కోపం తన్నుకొస్తుంది. అంతవరకు అవనిపై ఉన్న కోపాన్ని అలాగే ఉంచుకుంటూ ఇప్పుడు అంజలి చేస్తున్న పనికి కోపంతో రగిలిపోతుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం చేస్తున్నావు అర్థం అవుతుందా తల్లి నీకు? అసలు ఈ పిచ్చి పనులేంటి? అత్తయ్య, చలి తీవ్రత ఎక్కువగా ఉంది కదా, నేను తట్టుకోలేక ఇలా చేశాను అత్తయ్య.
చేచి, నాకు భలే కోడళ్ళే దొరికారులే. ఒక్కొక్కరిది ఒక్కో తీరు. అవతల ఇంటి పనులు సరిగ్గా చేయడం లేదు, చలి అని చెప్పి ఏవేవో చేస్తున్నారు కదమ్మా. ముందు నువ్వు ఆ బట్టలో నుంచి బయటికి రా. అత్తయ్య, అది కాదత్తయ్య, చలికి చచ్చలే ఉన్నాను అత్తయ్య. చలికి చావడం ఏంటమ్మా, నీ పిచ్చి కాకపోతేను. ఆ బట్టల కింద ఊపిరి ఆడకుండా చస్తావేంటి? ముందు బయటికి రా.
అలా శారద అనగానే అంజలి ఆ బట్టల్ని పక్కకు పడేసి అత్తగారి ముందుకొస్తుంది. శారద కోపాన్ని చూసి అంజలి భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి anamika వస్తుంది. అనామికాని చూసిన శారద,
ఏంటమ్మా నువ్వేం చేస్తున్నావు? చలికి తట్టుకోలేక కొత్తగా ఏదైనా చేస్తున్నావా? నేను నీ గదికి వచ్చుంటాను కదా, ఇంతలోనే నువ్వే వచ్చేసావే. ఏంటత్తయ్య మీరు సరదాగా మాట్లాడుతున్నారా లేక కోపంగా మాట్లాడుతున్నారా? నా మొహానికి సరదా కూడానా? నేను మీలాగే మనిషిని కదా, కోపం ఖచ్చితంగా వచ్చుద్ది. అది కాదత్తయ్య, అసలేం జరిగిందో చెప్పండి.
anamika అలా అడిగేసరికి శారద అప్పటి వరకు జరిగిందంతా చెప్తుంది. అది విన్న తర్వాత anamika నవ్వుకుంటుంది. ఇంతలో అక్కడికి అవని కూడా వస్తుంది. ఇప్పుడు ముగ్గురు కోడళ్ళు ఒక్క చోటికి చేరటంతో శారద తన ప్రతాపం చూపించాలి అనుకుంటుంది. కోపాన్నంతా కూడదీసుకొని
ఇంట్లో ఓ ముసల్దాన్ని ఉన్నానని మీకు తెలుసు కదా. నేను చలికాలం వస్తే ఏ ఇబ్బంది పడకుండా ఉంటున్నాను. మీకేంటమ్మా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు కదా. మనం ఎండను తట్టుకోగలం, వాన్నే తట్టుకోగలం, కానీ చలికి మాత్రం తట్టుకోలేమా చెప్పండి? చలిని కూడా తట్టుకోవాలి. అందుకోసమే కదా మనకు వంటిల్లుంది. ఈ దుప్పట్లు కప్పుకోవడాలు, బట్టల కింద పడుకోవడాలు, ఇవన్నీ చిన్నపిల్లలు చేసే పనులు. ఇప్పుడు ఏమైందని మీరు అలా అరుస్తున్నారు? మేమేం చిన్నపిల్లలం కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి మీరు. మేము నువ్వు ఆడుకునే బొమ్మలం కాదత్తయ్య. మీకేం కావాలో మీరు చెప్పకుండానే మాపై ఇలా నిందలేస్తే ఎలాగత్తయ్యా? అదిగో మళ్ళీ చూడు, నాపై నోరు లెగుతుంది. నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ముందు ఇంట్లో వంట పని పూర్తి చేశారా? చలికి ఏదైనా వేడివేడిగా తింటే చలి కూడా పారిపోద్ది. కానీ మీరు దాని గురించి ఆలోచన చేయకుండా ఏదేదో చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయమంటారో అది కూడా మీరే చెప్పండి
అంటూ అంజలి అనగానే శారదకు ఇంకాస్త కోపం ఎక్కువ అవుతుంది. ఆ కోపంలో అక్కడున్న సామాన్లు తీసి విసిరికొడుతుంది.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ ఇంట్లో అత్తంటే అసలు ఎవరికి గౌరవం కూడా లేదు. చలికాలం చెత్త అంటూ నాపై ప్రతాపం చూపిస్తున్నారు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేందుకు ఇదొక ప్రయత్నం అనుకుంటా
అని అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెళ్ళిన తర్వాత అంజలి అవనీలు కోపంతో రెచ్చిపోతారు. అనామికాని చూసి,
చూడక్క, ఆవిడ మాటలే మనం వినాలి, మన మాటలు అసలు లెక్కే చేయదు. కోడలంటే కొరివి దెయ్యంలా చూస్తుంది, కనీసం మర్యాద కూడా లేదు. మళ్ళీ ఈవిడ గారికి మర్యాద ఇవ్వాలంట.
ఆగండి ఆగండి, మీరు ఆవేశపడకండి. మనం చలికి తట్టుకోలేక దుప్పట్లు కప్పుకోవడం, బట్టల కింద ఉండడం, చలిమంట వేసుకోవడం లాంటివి చేస్తున్నాం. ఆవిడ కూడా ఆకలికి తట్టుకోలేక ఇలా ఏవేవో చేసేస్తుంది. దాన్ని మనం కోపంగా తీసుకోకూడదు. మన అత్తయ్యకి వయసు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ మనసు చిన్నపిల్లల మనసుతో సమానం. కాబట్టి మనమే ఆవిడని అర్థం చేసుకోవాలి. ఆవిడకి కావాల్సింది మనం చేసి పెడితే సరిపోతుంది. అదేదో అడిగాం కదా, అయినా ఆవిడగారు చెప్పలేదు. కోపం మాత్రం చెప్పలేనంత వచ్చేస్తుందే. అంత ఆవేశం పనికిరాదు కదక్కా. ఇక మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి? ఏదో ఒకటి చేయాలి కదా. అదే ఏం చేద్దామో చెప్పక్క. నువ్వే ఆవిడ కోపాన్ని ఆపడానికి ఏదో ఒకటి చేయాలి. ఆవిడ ఒంట్లోని చలిని, ఆవిడ కడుపులోని ఆకలిని పోగొట్టేందుకు ఏం చేద్దామో చెప్పక్క. ఇప్పుడు దారికొచ్చారు, బాగుంది.
అంటూ కాసేపు ఆలోచిస్తుంది anamika. కొంచెంసేపటి తర్వాత anamikaకు ఒక మంచి ఆలోచన వస్తుంది. తన ఇద్దరి తోటి కోడలని చూసి నవ్వుతూ
చలికాలం కదా, కాబట్టి మనం వేడివేడిగా చికెన్ చేసి అందులోకి వేడివేడి పూరీలు చేద్దాం. వాటిని అత్తయ్య గనక తింటే చాలా సంతోషపడతారు. మనపై ఉన్న కోపం మొత్తం పోతుంది. ఆహా అక్క, నువ్వు భలే చెప్పావులే. నాకు ఆ పూరీలంటే చాలా ఇష్టం అక్క. ఎప్పటినుంచో అలా చేసుకొని తినాలనుంది. ఈ చలికి వాటిని తింటుంటే అబ్బా అద్భుతంగా ఉంటుందనుకో. ఇక మరెందుకు ఆలస్యం, ముగ్గురం కలిసి మన అత్తయ్య కోసం వేడివేడి చికెన్ పూరి చేసేద్దాం పదండి.
అంటూ anamika తన తోటి కోడళ్లను వంటగదిలోకి తీసుకెళ్తుంది. అక్కడే ఒకరు పూరీ పిండి పిసికి పూరీలు చేస్తుంటే మరొకరు వేడివేడిగా చికెన్ చేస్తూ ఉంటారు. ఇక అదంతా పూర్తయిన తర్వాత ఆ వంటగదిలో నుంచి ఘుమఘుమలు ఆ ఇల్లు మొత్తం వ్యాపిస్తాయి. ఇంతలో ఆ సువాసనలకి తన గదిలో ఉన్న శారద వెంటనే అక్కడి నుంచి లేచి కోడళ్ల దగ్గరికి వస్తుంది. వచ్చి రాగానే నవ్వుతూ
ఏంటి ముగ్గురు కలిసి నా కోసం ఏదో చేస్తున్నారు, వాసన భలేగుందే. అత్తయ్య ఇదిగోండి మీకోసం వేడివేడి చికెన్ పూరీలు సిద్ధం చేసేసాం. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ చలి చంపేస్తుంది. వెంటనే వేడివేడిగా తినేస్తే ఓ పని అయిపోద్దిగా. ఇందాకే కదా మీకు చలి లేదని చెప్పారు, ఇంతలోనే చలి ఎలా వచ్చింది మీకు? ఏదో మనల్ని నోటికొచ్చినట్లు తిట్టడానికి అత్తయ్య అలా అందేమో అక్క. ఆగండి, ఇంకెవరు మాట్లాడకండి, ముందు అత్తయ్యని తిననివ్వండి. ఇదిగోండి అత్తయ్య, ఈ వేడి వేడి చికెన్ పూరీలు తినండి.
అంటూ anamika ఓ పళ్ళెంలో తన అత్తగారికి వడ్డిస్తుంది. వాటిని ఆవురావురమంటూ తింటుంది శారద. కడుపు నిండా తిన్న తర్వాత శారదకు చాలా హాయిగా అనిపిస్తుంది. మనసు ఎంతో ఉల్లాసంగా మారుతుంది. తన కోడలను చూసి
అమ్మా, మీరిప్పుడు ఎంత అందంగా కనిపిస్తున్నారో తెలుసా? చాలా ముచ్చటగా ఉన్నారమ్మా. రోజు ఇట్టాగే వేడివేడి చికెన్ పూరీలు చేసి పెడతారు కదూ నాకు. మీకు నేనంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. ఖచ్చితంగా నా కోసం చేస్తారని నాకు తెలుసులే. ఇక చాలమ్మా, కడుపు నిండా తినేశాను.
ఇంకో పూరి వేసుకోండి అత్తయ్య. చాలమ్మా చాలు, ఇప్పుడు మీరు కూర్చోండి, నేను మీకు వడ్డిస్తాను. అయ్యో పర్వాలేదు, మేము వడ్డించుకుంటాంలేండి. ముందు మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి, నేనే వడ్డిస్తాను
అంటూ ముగ్గురు కోడలని కూర్చోబెట్టి వడ్డిస్తుంది శారద. తన అత్తగారిలో వచ్చిన మార్పుని చూసి anamika, అంజలి, అవని ముగ్గురు షాక్ అవుతారు.
చూడండమ్మా, నేను చాలా అదృష్టవంతురాలని, మీలాంటి మంచి కోడలు నాకు దొరికారు. తినండమ్మా, తినండి.
అలా అందరికీ వడ్డిస్తుంది. ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది శారద. అంజలి, అవనిలు అయితే అత్తగారిని చూసి నవ్వుకుంటారు.
చూడండి, మనం అత్తయ్యకి ఇష్టమైన ఈ వేడివేడి చికెన్ పూరీలని రోజు చేసి పెడదాం. ఖచ్చితంగా అత్తయ్య కోపం రాదు, మనల్ని బాగా చూసుకుంటుంది. ఆవిడకి ఇష్టమైంది చేస్తే మనల్ని కూడా ఆవిడ ఇష్టపడుతుంది. anamika అక్క, నువ్వు నిజంగా చాలా తెలివైన దానివి. అరేరే, భలే చెప్పావు anamika అక్క, ఇకపై మేము నిన్ను ఫాలో అయిపోతాం.
అలా అంటూ అనామికని మెచ్చుకుంటారు అవని, అంజలి. ఇక ఆ రోజు నుంచి చలి నుంచి తట్టుకునేందుకు ప్రతిరోజు వేడివేడి చికెన్ పూరీల్ని చేసి శారదకు పెట్టడంతో పాటు తాము కూడా తింటూ ఆనందంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.